హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో nimmakaya pulihora చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, ప్రసాదం రెసిపీకి కానీ లంచ్ బాక్స్ రెసిపీకి కానీ బాగా యూజ్ అవుతుంది. దీనికోసం ముందుగా రైస్ని ఈ విధంగా ఉడికించి తీసుకోవాలి. రైస్ అనేది కాస్త పొడిపొడిలాడుతూ ఉడికించుకోవాలి. తర్వాత మనం ఒక మూడు నిమ్మకాయలని ఈ విధంగా రసం తీసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులోకే మనం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది నిమ్మరసంలోనే యాడ్ చేయడం వల్ల రైస్కి బాగా పడుతుంది. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్లోకి రైస్ అనేది కాస్త వేడిగా ఉన్నప్పుడే ఈ లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల లెమన్ జ్యూస్ సాల్ట్ అనేది రైస్కి బాగా పడుతుంది. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న రైస్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగు నుండి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు స్పూన్ల వరకు పల్లీలు అలాగే రెండు స్పూన్ల వరకు పోపులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపులు పల్లీలు అనేవి మనకి కాస్త ఫ్రై అయిన తర్వాతే మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి కరివేపాకు అనేవి మనకి త్వరగా వేగిపోతాయి కాబట్టి చివరిగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పోపు అంతా కూడా మనకి ఫ్రై అయిన తర్వాత మనం ఈ పోపులోకే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు అనేది పోపులోనే వేయడం వల్ల రైస్కి బాగా పడుతుంది. ఈ విధంగా వేసుకొని ఒకసారి మనం బాగా కలుపుకొని ఆల్రెడీ మనం లెమన్ జ్యూస్ కలిపిన రైస్ ఉంది కదండి, అందులోకి పోపుని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా పోపు అంతా వేసుకున్న తర్వాత ఈ పోపు అంతా కూడా రైస్కి పట్టే విధంగా ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలి. అందుకే మనం రైస్ని వెడల్పటి ప్లేట్లో వేసుకుంటే కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈ విధంగా చేసి చూడండి. ప్రసాదం రెసిపీకి కూడా బాగా యూజ్ అవుతుంది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీకి కూడా చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఒకసారి ఈ టిప్స్తో ఈ విధంగా చేసి చూడండి, బాగా రుచిగా కుదురుతుంది.